సింహాచలం గిరి ప్రదక్షిణ గురించి ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. సింహాద్రి అప్పన్న భక్తులచే పిలువబడే లక్ష్మీ నరసింహస్వామి కొలువైన దివ్యక్షేత్రమే సింహాచలం. ఇది దక్షిణ భారతదేశంలో కొలువైన వైష్ణవ క్షేత్రాల్లో ప్రముఖమైంది కూడా. అలనాడు విష్ణు భక్తుడైన ప్రహ్లాదుడు సింహాచలంలోని నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని చెప్తారు. తన తండ్రి రాక్షసుడైన హిరణ్యకశిపుడు శివుని విష్ణువుని చూపించమంటూ స్తంభాన్ని పగలగొట్టిన సమయంలో అందులోంచి మహావిష్ణువు నరసింహుడి అవతారంలో ప్రత్యక్షమై హిరణ్యకశిపుని సంహరించాడన్న పురాణ కథలు అందరికీ తెలిసిందే. ఇలా తన కోసం ప్రత్యక్షమైన నరసింహుడి అవతారాన్ని ప్రహ్లాదుడు మొదటగా సింహాచలంలో ప్రతిష్ఠించాడని పురాణాలు చెప్తున్నాయి. అయితే సింహాచలంలోని ఆలయాన్ని మాత్రం పురూరవుడనే రాజు నిర్మించాడని పురాణాలు ఇంకొకటి వైపు చెప్తోంది. పురూరవుడు సింహాచలం ప్రాంతాన్ని సందర్శించిన సందర్భంలో ఇక్కడ నేలలో కప్పబడిన నరసింహస్వామి విగ్రహాన్ని బయటపడిందంట. అప్పుడు రాజు ఇక్కడ ఆలయాన్ని నిర్మించాడని, అలాగే ఈ సందర్భంగా ఆకాశవాణి పలికిన పలుకుల మేరకు స్వామివారిని ఎల్లప్పుడూ చందనం పూతతోనే ఉంచే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అలా ఆనాడు మొదలైన ఆచారమే నేటికీ కొనసాగుతోంది. స్వామివారిని ఏడాదిలో 12 రోజులు తప్ప మిగిలిన రోజంతా చందనం పూతతోనే దర్శించవలసి ఉంటుంది. ఆషాఢ పౌర్ణమికి సింహాచలంలో గిరి పున్నమి అని వ్యవహరిస్తారు. అక్షయ తృతీయ నుంచి 4 విడతలుగా చందన సేవను స్వీకరించిన సింహాద్రి అప్పన్న గిరి పౌర్ణమి నాటికి సంపూర్ణ రూపాన్ని ధరిస్తాడు. పున్నమికి ముందు రోజు సాయంకాలం నుంచి 32 కిలోమీటర్ల దూరం కాలినడకన సింహాచలం గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన వేలాది భక్తులు పున్నమి నాడు స్వామి దర్శనం చేసుకుంటారు. పరమాత్మ సర్వవ్యాపకుడు. ఈ సందేశాన్ని మనకు అందించిన వాడే సింహాచల స్వామి. వైశాఖ మాసంలో అక్షయ తృతీయ నాడు సింహాచలం వరాహలక్ష్మీ నరసింహుని నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. అప్పటి నుంచి వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ మాసాల్లో పూర్ణిమ తిథుల్లో 4 విడతలుగా స్వామికి చందనం సమర్పిస్తారు. ఆషాఢ శుద్ధ చతుర్దశి నాటి రాత్రి కొండ దిగువన ఉన్న తొలి పావాంచా దగ్గర నుంచి భక్తులు గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. కాలి నడకన సింహగిరి చుట్టూ ప్రదక్షిణం చేసి కొండపైన స్వామిని దర్శిస్తారు. గిరి ప్రదక్షిణం చేసిన భక్తులు మరునాడు ఆలయంలో అప్పన్నను దర్శించుకుంటారు. కొండ చుట్టూ తిరగలేని భక్తులు ఆలయంలోనే ప్రదక్షిణ చేస్తారు. అసలు గిరి ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ చేసినంత ఫలితం వస్తుందట.
32 కిలోమీటర్లు ఉన్నది సింహగిరి. 32 అక్షరాలు స్వామి మహామంత్రము. 32 భుజాలతో హిరణ్యకశిపుని సంహరించిన దైవము సింహాచల అప్పన్న స్వామి. 32 రూపాలుగా ప్రహ్లాదుని కాపాడిన వైనం కూడా మనకి తెలుసు. 32 స్తంభాలతో బేడా మండపంలో ఉన్న పరమ పవిత్ర సింహాచల ఆలయము విశేషాలు ఇవి. ఇంకోసారి ఇంకో విషయం విందాం.